జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పదకొండవ భాగము. ఇంతమంది రావణుడి భార్యలు ఇలా విలపిస్తూ ఉంటే రావణుడి పట్టమహిషి పెద్ద భార్య మండోదరి మౌనంగా నిలబడి ఉంది. లోలోపల దుఃఖపడుతూ ఉంది. రాముని చేతిలో మరణించిన తన భర్త రావణుడి చూసి లోలోపల కుమిలిపోతూ ఉంది. మహారాజా, నీవు దీర్ఘబాహువు, కుబేరుని తమ్ముడివి. నీకు దేవేంద్రుడు కూడా భయపడతాడు. నీ పరాక్రమానికి భయపడి ఋషులు, మునులు, గంధర్వులు దిక్కుతోచకుండా పారిపోయారు. అటువంటి పరాక్రమవంతుడివి. ఒక మానవుని చేతిలో మరణించినందుకు సిగ్గుపడటం లేదా? ముల్లోకములను గడగడలాడించిన నిన్ను అడవులు పట్టి తిరిగే మానవుడు ఒకడు ఎలా చంపగలిగాడు? ఆశ్చర్యంగా లేదు? సందర్భాన్ని బట్టి రూపాలను మారుస్తూ మనుష్యులు కూడా అడుగుపెట్టలేని ప్రదేశములలో కూడా సంచరించే నీవు మానవుడైన రాముని చేతిలో చావడం ఏం బాగాలేదు. నీ సైనిక బలము సామాన్యమైనది కాదు, అపారమైనది. నీవు కూడా మహాపరాక్రమవంతుడివి. నీవు యుద్ధములో నిలబడితే నీ ఎదుట పడడానికి ఎవ్వరూ సాహసించరు. అట్టి నిన్ను ఒక మానవుడు రాముడు ఎలా చంపగలిగాడు? అస్సలు నమ్మలేకపోతున్నాను. జనస్థానములో నీ సోదరుడు ఖరుడిని పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపాడు అని తెలిసినప్పుడే రాముని శక్తిని గురించి నీవు తెలుసుకుని ఉండాల్సింది. రాముడు మానవ మాతృడు కాడు, ఏదో దైవశక్తి అని ఊహించి తగు చర్యలు తీసుకోవలసింది. దేవతలు కూడా ప్రవేశించడానికి భయపడే లంకానగరంలో ఒక వానరము ప్రవేశించి అక్షకుమారుని చంపి లంకను తగులబెట్టిన నాడే మేము కీడును శంకించాము. వానరులు నూరు యోజనముల దూరము వారధిని కట్టి లంకలో ప్రవేశించారు అని విన్ననాడే నాకు రాముడు సాధారణ మానవుడు కాడు అని అనుమానం కలిగింది. సాక్షాత్తు యమధర్మరాజే నిన్ను చంపడానికని రాముని రూపంలో వచ్చాడా అని నాకు అనుమానంగా ఉంది. నిన్ను చూడటానికి కూడా భయపడే దేవేంద్రుడు ఇంత పని చేయలేడు. దేవేంద్రునికి అంత శక్తి లేదు. కానీ ఒక మానవ మాతృడైన రాముడు నిన్ను చంపలేడు. కాబట్టి నిన్ను చంపిన రాముడు ఒక మహాయోగి, చావు లేనివాడు, ఎల్లప్పుడూ ఉండేవాడు, ఆది అంతము లేనివాడు, సర్వజన పోషకుడు, శంఖచక్ర గదాధారి, శ్రీ వత్సమును మచ్చను వక్షమున కలిగినవాడు, లక్ష్మీ సమేతుడైన ఆ పరమాత్మ విష్ణుమూర్తి తప్ప వేరు కాదు.
ఈ వానరులంతా రామునికి సాయం చేయడానికి వచ్చిన దేవతామూర్తులు కాబట్టే ఇంతమంది రాక్షసులను సంహరించి నిన్ను కూడా చంపగలిగాడు. వేరొకరికి సాధ్యం కాని పని తాను చేశాడు. ఓ నాథా, పూర్వము నీవు బ్రహ్మ గురించి శివుని గురించి తపస్సు చేసినప్పుడు నీ ఇంద్రియములను అదుపులో పెట్టుకున్నావు. కానీ ఇప్పుడు ఆ ఇంద్రియముల వలన పుట్టిన కోరికలే నిన్ను జయించాయి. నిన్ను నీతో పాటు లంకను సర్వనాశనం చేశాయి. నీకు గుర్తు ఉందో లేదో, నేను కూడా నీతో రామునితో మైత్రి చేసుకోమని, సీతను రాముని వద్దకు పంపమని చెప్పాను. కానీ నీవు వినలేదు. ఫలితం అనుభవించావు. ఓ లంకాధిప, నీ నాశనమును నీవే సీత రూపంలో కొని తెచ్చుకున్నావు. నీ ఐశ్వర్యము, నీ సంపదలు, నీ బంధుజనము నాశనమవ్వడానికే నీవు సీతను తెచ్చి లంకలో పెట్టావు. నీకు సీత మీద కోరిక పుట్టింది నీ నాశనానికే అని గ్రహించలేకపోయావు. సీత అంటే ఎవరనుకున్నావు? లోకముల అన్నింటి చేత ఆరాధింపదగినది. భూదేవికే క్షమాగుణం నేర్పగల నేర్పరి, లక్ష్మికే లక్ష్మి. ఆమెకు భర్త అంటే అంతులేని ప్రేమ. వెతికి చూసినా ఆమెలో ఎట్టి దోషము కనపడదు. అటువంటి సీత మీద చెయ్యి వేశావు. తన మానాన తాను అడవిలో కందమూలములు తిని బతుకుతున్న సీతను పనిగట్టుకుని అపహరించావు. చివరికి ఫలితం అనుభవించావు. సీతను అనుభవించాలి అని అనుకోవడమే నీ మరణానికి కారణం. నిన్ను రాముడు చంపలేదు. సీత పాతివ్రత్యము చేతనే నువ్వు చంపబడ్డావు. ప్రతివాడికి మంచి పనికి మంచి ఫలము, చెడ్డ పనికి చెడ్డ ఫలము ఇంద్రుడు, అగ్ని మొదలగు దేవతలు ఇస్తూ ఉంటారు. నీకు కూడా సీతను అపహరించగానే నీకు తగిన ఫలం ఇవ్వాల్సి ఉంది. కానీ దేవతలు నీకు భయపడి ఆ చెడ్డ ఫలమును నీకు ఇవ్వలేదు. అందుకే ఇన్నాళ్ళు బ్రతికావు. దేవతలు భయపడ్డా కాలము భయపడదు కదా. నీకు ఇప్పుడు కాలం సమీపించింది, పోయావు. విభీషణుడు మంచి కార్యములు చేశాడు, లంకకు రాజు కాబోతున్నాడు. నీవు చెడ్డ కార్యములు చేశావు, లంకాధిపతిగా పరిపాలించే అర్హతను కోల్పోయావు. నాథా, నీకు సౌందర్యవంతులైన స్త్రీలకు కొదవ ఏమున్నది? నీ అంతఃపురము నిండా వివిధ జాతులకు చెందిన లోకోత్తర సౌందర్యవతులు కోకల్లలుగా ఉన్నారు. కానీ నిన్ను కామపిశాచి ఆవహించినది. వారి సౌందర్యము నీ కంటపడలేదు. అంతదాకా ఎందుకు? అందములో కానీ ఐశ్వర్యములో కానీ వంశములో కానీ ఆ సీత నా కాలి గోటికి కూడా సరిపోదు. ఎదురుగా ఉన్న నన్ను వదిలి ఆ సీత వెంటబడ్డావు. నీ అజ్ఞానము కాక మరేమున్నది? పుట్టడం యాదృచ్ఛికమే, కానీ చావు మాత్రం ఏదో కారణం లేనిది రాదు.
నీకు సీత రూపంలో నీ మరణం సంభవించింది. నీకు మృత్యువు ఆసన్నం కాబట్టే ఎక్కడో దండకారణ్యంలో జనస్థానంలో తన మానాన తాను కందమూలాలు తిని బతుకుతున్న సీతను మోసంతో అపహరించి తెచ్చావు. నీ చావును నీవే తెచ్చి నీ పక్కన పెట్టుకున్నావు. అదును చూసి ఆ చావు నిన్ను మా నుండి అపహరించింది. ఓ లంకేశ్వర, నేను నీతో కలిసి విమానముల మీద, కైలాస పర్వతము మీద, మేరు పర్వతము మీద ఉద్యానవనములలో విహరించాను. ఎన్నో దేశములు తిరిగాను. అక్కడి వింతలు విశేషాలు చూశాను. నీ మరణంతో నా వైభవమంతా అంతరించింది, వైధవ్యము ప్రాప్తించింది. నీ కామ కోరికలకు నేను బలి అయ్యాను. రాచభోగములు చంచలములు అని తెలుసుకోలేకపోయాను. నాథ, ప్రతిరోజు అందమైన వస్త్రములు ధరించి మైపూతలు పూసుకుని మద్యము సేవిస్తూ హంసతూలికా తల్పం మీద పడి ఉండేవాడివి ఇప్పుడు ఈ కటిక నేల మీద దుమ్ములో ధూళిలో పడుకుని ఉన్నావా? విధి ఎంత చిత్రమైనది! ఇన్నాళ్ళు నీతో కూడి సురభోగములు అనుభవించాను. అవన్నీ శాశ్వతమనుకున్నాను. నీకు మరణమే లేదనుకున్నాను. కానీ నీ అకాల మరణంతో నాకు వైధవ్యము ప్రాప్తిస్తుందని కలలో కూడా ఊహించలేదు. నా తండ్రి దానవులకు ప్రభువని, నా భర్త రాక్షసులకు ప్రభువని, దేవతలను జయించిన వాడని గర్వంతో తలెత్తుకు తిరిగేదాన్ని. నా తండ్రికి గాని నా భర్తకు గాని ముల్లోకములలో ఎదురులేదని అనుకునేదాన్ని. అటువంటి నీకు ఒక మానవుని వలన ఈ భయం ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. ఆలోచిస్తూ ఉంటే ఇదంతా ఒక స్వప్నంలా ఉంది. నిజంగా నువ్వు చచ్చిపోయావా? నీవు మరణించావంటే నమ్మలేకుండా ఉన్నాను. అది ఒక మానవుడైన రాముని చేత చంపబడ్డావంటే నమ్మశక్యంగా లేదు. మృత్యువుకే మృత్యువుగా ప్రసిద్ధి చెందిన నీవు ఆ మృత్యువుకే లొంగిపోయావా? నా భర్త రావణుడు సామాన్యుడు కాడు. మూడు లోకములలో ఉన్న ఐశ్వర్యములన్నింటినీ పాదాక్రాంతము చేసుకున్నవాడు, మూడు లోకములను భయపెట్టినవాడు, దిక్పాలకులను తన వాకిట నిలబెట్టినవాడు, కైలాస పర్వతమును కదిపినవాడు, తన ఎదుట ఎవ్వడైనా గర్వంతో నిలబడితే వాడి గర్వాన్ని హరించినవాడు, శత్రువులను సంహరించి తన వాళ్లను రక్షించుకునేవాడు, దానవులను యక్షులను సంహరించినవాడు, రాక్షస జాతిని రక్షించినవాడు. నా భర్త ఋషులు చేసే యజ్ఞములను పాడు చేసేవాడు, అధర్మాన్ని ఆచరించేవాడు, మాయాయుద్ధంలో నిపుణుడు. ఏ ఏ దేశాలను జయిస్తాడో ఆయా దేశాల నుండి దేవదానవ గంధర్వ కన్యలను తీసుకువచ్చి అనుభవించేవాడు. ఈ లంకా ద్వీపమునకు రక్షకుడు. ఇట్టి నా భర్తను రాముడు చంపాడంటే ఎలా నమ్మడం? అలాంటి భర్త మరణించి శవంగా నేల మీద పడి ఉండటం చూసిన నేను ఇంకా బతికి ఉన్నానంటే ఎలా నమ్మడం? నేను చాలా మొండిదానను, అందుకే ఇంత ఘోరం జరిగినా ఇంకా బ్రతికి ఉన్నాను.
ఓ రాక్షసరాజా, ఈ దుమ్ములో ధూళిలో ఎలా పడుకుని ఉన్నావయ్యా? అలా పడుకోవడానికి నీకు మనసెలా ఒప్పింది? నీ కుమారుడు ఇంద్రజిత్తును లక్ష్మణుడు చంపినప్పుడే నేను సగం మరణించాను. నీ మరణంతో పూర్తిగా మరణించాను. జీవచ్ఛవంలా మిగిలి ఉన్నాను. నీవు లేకుండా, నీతో కామభోగములు అనుభవించకుండా శేష జీవితమంతా దుఃఖిస్తూ జీవచ్ఛవంలా బతకాలా నేను? నా వల్ల కాదు. కాబట్టి నేను కూడా నీ వెంట వస్తాను. నన్ను కూడా నీ వెంట తీసుకుని వెళ్ళు. అసలు నన్ను ఒంటరిగా ఇక్కడ వదిలిపెట్టి నీవు ఎలా వెళ్ళగలిగావు? నేను ఇంతగా విలపిస్తున్నా నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, ఎందుకని? అంతఃపురంలో ఉన్న నేను నీవు మరణించావని తెలియగానే మేలి ముసుగు కూడా లేకుండా పాదచారినై పరుగు పరుగున వచ్చానని నా మీద కోపమా? నాథా, నేనే కాదు, అటు చూడు, నీ భార్యలందరూ రాచమర్యాదలను అతిక్రమించి ఎలా నీ కోసం విలపిస్తున్నారో ఒక్కసారి చూడు. నాతో పాటు వాళ్ళను కూడా కోప్పడు, వాళ్ళను కూడా నిందించు. నీకోసం వాళ్ళందరూ ఎలా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారో చూడు. వాళ్లను ఓదార్చు. వాళ్ళంటే నీకు ఇష్టం లేదా? ఉంటే ఎందుకు వారితో మాట్లాడవు? శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పదకొండవ భాగములో మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.